Shooting Srinivas, Atmakur municipality Gandhi చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకుల ఆందోళన. నేడు ఫోన్ టాపింగ్ కేసులో కేసీఆర్ విచారణను నిరసిస్తూ రాష్ట్రవ్యాప్త నిరసన కార్యక్రమాలు బీఆర్ఎస్ పార్టీ చేపట్టింది. అందులో భాగంగా ఆత్మకూరు మున్సిపాలిటీలో నిరసన కార్యక్రమం చేపట్టారు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ నోటీసులు ఇచ్చినందుకు రామ్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఇక్కడ మేమంతా ధర్నా చేయడం జరిగింది. కాకుంటే ఆయన ఏం చేసిండో తెలియదు కానీ అనవసరంగా నోటీసులు ఇచ్చి వాళ్ళని ఇబ్బందికరంగా వాళ్ళని ఇబ్బందికర వాళ్ళకి ఇబ్బందికరాన్ని సృష్టిస్తున్నారు. కాబట్టి అటువంటి యొక్క అటువంటి ప్రభుత్వము ఎన్నో రోజులు ఉండకూడదని మేమంతా ధర్నా చేస్తున్నాము. ఏదైతే నువ్వు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు ప్రయత్నం చేయాలి కానీ ఇట్లాంటివన్నీ ప్రతిపక్షాలను బెదిరించుకుంటా అందరి నోర్లు మూపివేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. ఇక మేము ఏదో నోటీసులు ఇచ్చి నిన్ను ఎంక్వైరీ చేస్తే ఇక మిమ్మల్ని ఎవరు ప్రశ్నించరు అనే ధోరణిలో మీరు మీ ప్రభుత్వం నడుస్తుంది. కాబట్టి అదే విధంగా చేస్తే రేపు రాబోయే రోజుల్లో కూడా మీ భవిష్యత్తు కూడా అదే విధంగా ఉంటుంది. అది కూడా ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. కాబట్టి ఇట్లాంటివన్నీ ఏవైతే అభ్యంతరకరమైన విషయాలు ప్రతిపక్షాల మీద మీరు ప్రయోగిస్తారో అట్లాంటివన్నీ మానుకొని ప్రభుత్వాన్ని మంచిగా సుభిక్షంగా, ప్రజలను సుభిక్షంగా కాపాడాలని కోరుతూ, ఏదైతే మీరు హామీలు ఇచ్చిండ్రో అన్ని అమలు చేయాలి అని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మా
నేడు మన ప్రియతమ నాయకుడు, ఉద్యమ నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి నోటీసులు ఇవ్వడము, మన కేటీఆర్ గారికి నోటీసులు ఇవ్వడము, హరీష్ రావు గారికి, సంతోష్ కుమార్ గారికి, మన టీఆర్ఎస్ పార్టీ అధినేతలకంతా భయభ్రాంతులను చేస్తూ సిట్టు నోటీసులు ఇస్తూ, ఎప్పుడైతే ఇంటెలిజెన్స్ వ్యవస్థ అనేది ఏ ముఖ్యమంత్రి ఉన్నా ఎవరున్నా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉండదు. పరిప పరిపాలనలో భాగంగానే ఇంటెలిజెన్స్ వ్యవస్థ పనిచేస్తుంది. అది పోలీసులకు తెలుసు, అందరికీ తెలుసు. అయినా ఈ రకంగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్న ఈ రేవంత్ సర్కార్ను ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం ఈ చర్యలను. ఆయనకి ఇచ్చిన ఎలాంటి సంబంధం లేకుండా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారిని సిట్టు పిలవడము అది దురదృష్టకరము. ఇటువంటి దీని నుంచి ఏవైతే నోటీసులు ఇచ్చినా ఆ నోటీసులను వాపసు తీసుకొని వారిని ఫిరాయింపు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఇది ఇంటెలిజెన్స్ భాగము, ఇంటెలిజెన్స్ లో భాగంగానే ఉంటుంది తప్ప ప్రభుత్వం నడిపేటప్పుడు ప్రభుత్వాధిపతులకు ఈ నక్సలిజం ఉందా ఏముందా అనే వివిధ రకాలుగా కనుక్కోవడానికి చేసే ఇంటెలిజెన్స్ వ్యవస్థ. ఈ వ్యవస్థను ఎవరు ప్రభుత్వ అధినేతలు సంబంధం లేదనేది మరొకసారి తెలియజేసుకుంటూ, ఎప్పటికప్పుడు ప్రభుత్వ విధానాలను అమలు చేయలేక, ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయలేక, ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా మా అధినాయకుడిని ఏదైనా ఇబ్బంది పెడితే క్యాడర్ డైవర్ట్ అవుతుంది, ఆ రకంగా పబ్బం గడుపుకోవాలి, ఓట్లు దండుకోవాలి అనే ఉద్దేశమే తప్ప వీళ్ళకి వేరే రకంగా వేరు మనవి చేస్తూ ఈ రకంగా ఇటువంటి దుశ్చర్యలు మానుకొని ఏవైతే హామీలు ఇచ్చారో ఫోర్ నాలుగు వందల ఇరవై హామీలు, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు డిమాండ్ చేస్తూ.
నోటీసులు ఇటువంటి సిట్ నోటీసులు ఎన్నిచ్చినా కూడా నిజాయితీ పరుడైన కేసీఆర్ గారు కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, సైనికులు, కార్యకర్తలు ఇటువంటి ఎలాంటి సిట్ నోటీసులు ఇచ్చినా కూడా భయపడే ప్రసక్తే లేదని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా ఇటువంటి సంఘటనలు మళ్ళొకసారి పునరావృతం అయితే పరిణామాలు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా ఉంటాయని చెప్పి కూడా తెలియజేస్తూ ఈరోజు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఆత్మకూరు మండలంలో, మండల కేంద్రంలో ఇక్కడ చౌరస్తాలో నిరసన ర్యాలీ కార్యక్రమం మా అన్న గౌరవ మాజీ ఎమ్మెల్యే చిట్టెన్ రామ్మోహన్ రెడ్డి ఆదేశానుసారం పిలుపు మేరకు ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇటువంటి సంఘటన రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకొని సిట్టు నోటీసులు వెనక్కి తీసుకుంటే బాగుంటుంది. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి సంఘటనలు జరిగినా కూడా పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఇప్పుడు కేసీఆర్ గారిపై ఒక ఉద్యమ నాయకునికి సిట్ నోటీసులు ఇవ్వడము దాని దానిపై మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిందంటే అది ఒక కేసీఆర్ పుణ్యం వల్లనే. నువ్వు ఎన్ని బూటకపు నోటీసులు పంపించినా కేసీఆర్ గారు నువ్వు ఏమి చేయలేవు. కేసీఆర్ గారు నిప్పు లాంటి వాడు. నువ్వు ఎన్ని డైవర్షన్ పాలిటిక్స్, ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉన్నవన్నీ అమలు కాని హామీలు ఇచ్చి ఆ హామీలని నెరవేర్చలేక నువ్వు డైవర్స్ పాలిటిక్స్ చేస్తున్నావు. ఈ సిట్ నోటీసులను వెంటనే నువ్వు వెనక్కి తీసుకోవాలి. ఒక అరవై ఐదేళ్ల పెద్ద మనిషిని పైన నువ్వు ఈరోజు అరెస్టులు అంటూ సిట్ నోటీసులు అంటూ ఆయనని వేధించడము ఇది ప్రజాస్వామ్యంలో ఒక దారుణమైన విషయం. ఇది నువ్వు ఎన్ని చేసినా, ఎన్ని కుప్పిగంతలు వేసినా కేసీఆర్ను మాత్రం నువ్వు ఏమి చేయలేవు. ఫస్ట్ నువ్వు హామీలు ఇచ్చిన ఆరు గ్యారంటీలు రెండు వేల ఐదు వందలు కానీ, మహిళలకు ఇచ్చిన రెండు వేల ఐదు వందలు కానీ, తర్వాత రైతు బంధు కానీ, తర్వాత డిగ్రీ చదువుకున్న పిల్లలకు స్కూటీలు కానీ, రీయింబర్స్మెంట్ కానీ, ఇవన్నీ పథకాన్ని నువ్వు అమలు చేయి. అది అమలు చేయకుండా డైవర్స్ పార్టీ చేసి ఈరోజు మున్సిపాలిటీలో ఏడ టీఆర్ఎస్ పార్టీ బలోపేతం అవుతుందని ఆ క్యాడర్ని అంతా చిన్నభిన్నం చేయడానికి నువ్వు వేసిన ఎత్తు ఇది. ఇవన్నీ వేసినా, ఎన్ని ఎత్తులు వేసినా కేసీఆర్ సైనికులు మేము, టీఆర్ఎస్ పార్టీ నాయకులము ఎక్కడ కూడా చెక్కు చెదరము. రాబోయే ఎన్ని ఎలక్షన్ మున్సిపాలిటీ ఎలక్షన్లో అన్ని సీట్లు కూడా మేమే కైవసం చేసుకుంటాము. ప్రతి మున్సిపాలిటీలో బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తామని తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన ఆత్మకూరు మండల నాయకులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ.